జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్! జై ముదిరాజ్!
ఈరోజు మన ముదిరాజ్ ముద్దుబిడ్డ అయినటువంటి ఇట్టబోయిన భూపతిరాజు గారు మనకు వేలేరు నుండి సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. వారికి మరియు నా తోటి కుల సంఘ పెద్దలకు మరియు నా తోటి డైరెక్టర్లకు మరియు సీనియర్ నాయకులకు, అదేవిధంగా అందరికీ ముందుగా ధన్యవాదములు. ఈరోజు మా ముదిరాజ్ సంఘం నుండి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఇట్టబోయిన భూపతిరాజు గారికి మరియు మేమందరం మా సంఘంలో ఉన్నటువంటి కుటుంబ సభ్యులం అందరము వారికి మద్దతిస్తూ వారిని గెలిపించుకోవాలని మేమందరం కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇంతకు ముందు ఉన్నటువంటి భూపతిరాజు గారు గతంలో ఎంపీటీసీ 1గా గెలిపించుకున్నాం. అదేవిధంగా మరి ఈరోజు కూడా మనకు గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్ అభ్యర్థిగా బరిలో నిలిచినారు. వారిని కూడా గెలిపించుకోవాలని కోరుకుంటున్నాం. ఇంతకుముందు గతంలో ఎంపీటీసీ 1గా ఉన్నప్పుడు మాకు ఎన్నో సేవలు అందించారు వారు. వారి సేవలకు మరి మేము కూడా వెన్నంటి వారి సేవలను కూడా వినియోగించుకున్నాం. కింది వాడకు వస్తే ఈ మన పిట్టలరాజు గల్లీకి 5 లక్షల సీసీ రోడ్డు మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి చేసుకున్నాం మేము. అదేవిధంగా ఇంకొంచెం ముందుకెళ్తే మన గొండా కొమరయ్య గారి గలీలో కూడా సీసీ రోడ్డు మరొక 5 లక్షలు పల్లా రాజేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో వేయడం జరిగింది. మరి ఇంకొక కొంచెం ముందుకెళ్తే మరి మన ఇట్టబోయిన వెంకటయ్య గారి గలీలో కూడా మరి మరొక 5 లక్షల సీసీ రోడ్డు కూడా పనులు పూర్తి చేసుకున్నాం. మరి ఎంపీటీసీ 1గా గెలిపించుకున్నందుకే ఇన్ని మరి మాకు సీసీ రోడ్లు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈసారి మనం సర్పంచ్ అభ్యర్థిగా గెలిపించుకుంటే మాత్రం ఇంకా కొన్ని సేవలు మన అందరికీ అందుతాయని, అదేవిధంగా మనలో ఉన్నటువంటి, మన ఊర్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను అదే చెప్తున్నాను, కోరుకుంటాను వాళ్ళను కూడా. ప్రతి ఒక్కరూ ఓటేసి, ఉంగరం గుర్తుకు ఓటేసి మా భూపతిరాజు గారిని గెలిపేయాలని మనస్ఫూర్తిగా మనతో ఉన్నటువంటి కులస్తుల బంధువులందరినీ కోరుకుంటున్నాను. అందులో మరి మా భూపతిరాజు గారిని మేమందరం మద్దతిస్తున్నామని, మా ముదిరాజు బిడ్డలం అందరం ఏకమై మద్దతిస్తూ మా ముదిరాజు గారిని గెలిపించుకుంటామని అందరినీ కోరుకుంటున్నాను. జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
జై ముదిరాజ్!
ముదిరాజ్!